ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్లకు ఓ మహిళ సెల్ఫీ వీడియో సందేశాన్ని పంపింది ఉపాధి కోసం ఖత్తరుకు వచ్చి నానా ఇబ్బందులు పడుతున్నానని వీడియోలో ఆవేదన వ్యక్తం చేసింది అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం గ్రామానికి చెందిన దేవి హేమలత తాను ఏజెంట్ రీతిలో మోసపోయానని వాపోయింది ఖత్తర్లో చాలా టార్చర్ చేస్తున్నానని తనను తన పిల్లల వద్దకు చేర్చమని కన్నీరు పెట్టుకుంది అండి కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం అండి ఇలాగా బ్రతుకు తెరువు కోసం భవిష్యత్తు కోసం అనేసి ఇలా కత్తర వచ్చాయండి ఏజెంట్ ద్వారాగా వచ్చాయండి ఆఫీస్కి క్లీనింగ్ అని చెప్పారండి క్లీనింగ్ అనేసి అక్కడ నుంచి తీసుకొచ్చాక ఆఫీస్కి తీసుకొచ్చారండి ఆఫీస్ నుంచి నేను పనిచేసే మేడం ఇంటికి తీసుకొచ్చారండి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఆ మేడం చాలా టార్చర్ పెడుతుందండి కడుపు నిన్న తిండి పెట్టట్లేదండి రెస్ట్ లేకుండా పని చేయించుకుంటుంది రాత్రి పడుకునివ్వట్లేదండి అసలు నేను చాలా అంటే చాలా టార్చర్ పెడుతుందండి ఇక్కడ ఉంటే ఏమైపోతాను అని భయంగా ఉందండి గుండెలో నొప్పి అవుతుందన్న పట్టించుకోవట్లేదండి హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు కనీసం టాబ్లెట్ కూడా తెచ్చలేదండి నారా లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు మరి మీరే వాసంతెట్ సుభాష్ చంద్రబోస్ గారు మరి మీరే నాకు ఏదోలాగా సహాయం చేయండి నా బిడ్డల దగ్గర నన్ను క్షేమంగా చేర్చండి మీకు ఎంతగానో రుణపడి ఉంటానండి క్షేమంగా చేర్చండి నన్ను ప్లీజ్ అండి ఎంతోమందికి సహాయం చేస్తున్నారండి మీరు టీడీపీ వచ్చాకను నన్ను కూడా విడిపించిన బిడ్డల దగ్గరికి నన్ను క్షేమంగా చేర్చండి